డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కొందూరు గ్రామంలో మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని ఇంటింటికి వెళ్లి మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అంటించారు. రాష్ట్ర ప్రభుత్వం గత 100 రోజుల్లో చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జూలై, ఆగస్టు నెలలో గోదావరి వరదల కారణంగా కోట గ్రామంలో గొల్ల సామాజిక వర్గానికి చెందిన నలుగురు రైతులు 34 గొర్రెలు, 2 గేదెలను కోల్పోయారని, వరదల సమయంలో వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించినప్పుడు కోల్పోయిన గొర్రెలు, పశువులకు నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చామని, ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేరుస్తూ 34 గొర్రెలకు 1,25,000, 2 గేదెలకు 75,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు TR 27 కింద జిల్లా కలెక్టర్ మంజూరు చేసిన నిధులను చెక్కుల రూపంలో లబ్ధిదారులకు అందించారు.
ఏమంటే స్టేజ్ ఎక్కొద్దు ప్లీజ్, దయించి. Okay, thank you, thank you. ఎంతండి అమౌంట్ శ్రీనివాస్?
37,500.
Thank you.
Kandru.
ఎంతండి?
తీసుకోవాలా?
అమ్మ ఎలా చూడండి, తీసుకోండి. ఓకే.
బీటెక్ చదివినా, ఎంటెక్ చదివినా, లేకపోతే ఫస్ట్ క్లాస్ చదివినా, సెకండ్ క్లాస్ చదివినా ఏదైనా కష్టం వచ్చి చదువు ఆపొద్దు. ఇప్పుడే ఒక తల్లి, నేను అప్పుల్లో కూరుకుపోయాను, నా పిల్లోడిని ఎలక్ట్రికల్ దాంట్లో ఎలక్ట్రికల్ వర్క్లో చేర్చానని చెప్పి ఓ తల్లి వచ్చి ఇక్కడ చెప్పింది. ఆ పరిస్థితి మీకు ఉండదు. మీ పిల్లల్ని చదివించే పూర్తి బాధ్యత నాది. రామచంద్రపురం నియోజకవర్గంలో 2024 తారీఖున గోదావరికి వచ్చిన వరదల్లో గొల్లలకి చెందిన 34 గొర్రెలు, అలాగే 2 గేదెలు కూడా గోదావరిలో కొట్టుకుపోయాయి. దాని నిమిత్తం గొర్రెలకు 1,20,000, అలాగే పాడి గేదెలకు 75,000 రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది. మొత్తం నలుగురు రైతులకు సంబంధించి డిఓహెచ్ ద్వారా, డిఓహెచ్ గారి ద్వారా కలెక్టర్ గారు శాంక్షన్ చేసి ఉన్నారు. ఆ చెక్కులు ఇప్పుడు వారికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న వచ్చిన గోదావరి, ఆగస్టు నెలలో వచ్చిన గోదావరిలో ఇవి గొర్రెలు, గేదెలు కూడా కొట్టుకుపోయినప్పుడు రైతులందరూ కూడా వచ్చి పలకరించినప్పుడు ఇలా పలకరిస్తారు. ఇప్పుడు వరకు మాకు ఎప్పుడు కూడా ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో అలాగే నష్టం ఉందో ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఏ రూపాయి అందలేదు అని చెప్పినప్పుడు ఇది గత వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, ఇది ఎన్డీఏ కూటమి, మీకు త్వరలోనే వస్తుందని మాట ఇచ్చాం. అదే విధంగా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి 100 రోజులు ఎలా ఘనంగా ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తూ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ముందుకు ఎలా సాగుతుందో ఇక్కడ డిఏహెచ్ఓ గారు, అలాగే ఏడీ గారు కూడా చాలా వెను వెంటనే రావడానికి కృషి చేశారు. అదేవిధంగా సుమారు ఆ రోజు జరిగిన ప్రాణ నష్టంలో కానీ, సారీ ప్రాణ నష్టం అంటే ఈ పశువులు మేకలు కానీ గేదెలు కానీ నష్టం జరిగిన వెంటనే ఇంత త్వరగా వచ్చిన దాఖలాలు ఎప్పుడూ కూడా లేవు. మరి ఇవ్వటం కూడా ఈ కోట గ్రామంలో కానీ ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ తొలిసారిగా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైనా సరే ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా చిత్తశుద్ధితో ఉంది. ఓన్లీ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో. మొత్తం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పూర్తిగా దిగువ స్థాయికి వెళ్ళిపోయింది. మరి రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకుని వచ్చారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా అదే పరిస్థితిలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి మొన్న విజయవాడ వరదల్లో కూడా మీరు చూస్తా ఉన్నారు. వరద నీరు ముంచెత్తినప్పుడు మరి ఇటు పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు, వాళ్ళ కుటుంబం 4 కోట్లు, 10 కోట్లు ప్రకటించారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఆ బురద నీటిలో తిరుగుతూ అందరికీ పాలు ప్యాకెట్లు అందాయా, భోజనాలు అందాయా లేదా అని మానిటరింగ్ చేస్తూ ఆయన పడుకోకుండా, అధికారులు పడుకోనివ్వకుండా, నాయకులు పడుకోనివ్వకుండా 10 రోజుల్లో విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారంటే ఆ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి కృషి వల్లే అని మనం సగౌరవంగా చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ మాటలు చెప్పి మాయ చేసే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం ఈ 100 రోజులు పనిచేశారు. మరి మీరు గుర్తించాలి, సుమారు 65.8 18 లక్షల మందికి 7,000 రూపాయలు అంటే సుమారు 4,403 కోట్ల రూపాయలు మరి పెన్షన్లకి వచ్చిన వెంటనే అందజేశారంటే అది సాధ్యపడే విషయం కాదు, అది చరిత్రలో లిఖించబడ్డ విషయం. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే మన ఆస్తులు ఉన్నాయో ఆఖరికి మన ఒరిజినల్స్ కూడా వైసీపీ ప్రభుత్వం చేతులు పెట్టుకోవడమే కాక మన ఏదైతే పాస్బుక్లు ఉన్నాయో ఆ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, ప్రతి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఒక సైకోలాగా మన ఆస్తుల మీద అతని ఫోటో పెట్టుకుని అదేవిధంగా మన ఆస్తులను ఆయన స్వాధీనం చేసుకునే ప్రక్రియ ఈ ల్యాండ్ టైటిలింగ్ ద్వారా ఏదైతే వైఎస్ఆర్.